ఒక వ్యక్తి ఉన్నాడు, చాలా ఇంటెలిజెంట్, చాలా తెలియగలవాడు. జాబ్స్ కోసం అప్లై చేస్తున్నాడు, రిజెక్ట్ అవుతున్నాడు. జాబ్ కోసం అప్లై చేస్తున్నాడు, రిజెక్ట్ అవుతున్నాడు. ఫేస్బుక్ కంపెనీలో జాబ్ కోసం అప్లై చేశారు, రిజెక్ట్ అయిపోయాడు. ట్విట్టర్ కంపెనీలో అప్లై చేశాడు, అక్కడ కూడా రిజెక్ట్ అయిపోయాడు. సఫరింగా కదా, బాధపడాలా వద్దా? ఇంత టాలెంట్ ఉంది, ఇంత జీనియస్, ఇక్కడ అక్కడ ఎక్కడికి వెళ్ళినా రిజెక్ట్ చేస్తున్నారు, ఛీ, ఎందుకు? సూసైడ్. ఏముందారి? కానీ ఆ బాబు ఏం చేశాడు తెలుసా? అలా చేయలేదు. నాలో టాలెంట్స్ ఉన్నాయి, నేను నన్ను ప్రూఫ్ చేసుకోవాలనుకున్నాడు. వాడు రిజెక్ట్ చేశారు, నో ప్రాబ్లం, యాక్సెప్ట్, దాన్ని ఒప్పుకున్నాడు, అంగీకరించాడు. ఇప్పుడు ఏం చేయాలి? తనకున్న టాలెంట్ను ఉపయోగించుకున్నాడు, తన ఫ్రెండ్స్తో కలిశాడు, ఒక మొబైల్ అప్లికేషన్ని తయారు చేశాడు. అది తయారైన తర్వాత ఏ కంపెనీ అయితే ఫేస్బుక్ దాన్ని రిజెక్ట్ చేయడం జరిగిందో ఆ కంపెనీ వాళ్ళే పంతొమ్మిది బిలియన్ల డాలర్ సాఫ్ట్వేర్ కొనడం జరిగింది. దాదాపుగా ఒక లక్ష కోట్ల రూపాయలకి అదే ఫేస్బుక్ వాళ్ళు కొన్నారు. దాంట్లో జాబ్ కావాలయ్యా అంటే రిజెక్ట్ చేశారు. ఇప్పుడు పెద్ద షేర్ హోల్డర్గా మారిపోయాడు. అతనే మిస్టర్ బ్రెయిన్. ఆ mobile application WhatsApp. Mister Brian Acton అనే వ్యక్తి ఫేస్బుక్ లో జాబ్ అప్లై చేసి రిజెక్ట్ అయిపోయాడు కదా, అప్పుడు ఓడిపోయింది ఎవరు? ఫేస్బుక్ ఓనర్సా? జాబ్ రాకుండా వెనక్కి వెళ్ళిపోయిన మిస్టర్ బ్రెయినా? ఓడిపోయింది ఎవరు? ఓనర్స్.